మాలినటువంటి వాళ్ళు, నేను ఒక్కనే సమర్థుడైన పాలకుడినని పదే పదే చెప్తారు. ఇప్పుడు మనకి మనం సర్టిఫికెట్ ఇచ్చుకోవడం కాదు, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా సరే నేను ఇది చేశాను, నేను అది చేశాను అనేటువంటి ఒక ఫీలింగ్ పదే పదే మాట్లాడుతుంటే, కాదు అని మాట్లాడేవాడి మాట కంటే కూడా ఈయన మాటకి ఎక్కువ వాల్యూ ఉంటుంది. Because పత్రికలు, టీవీ ఛానళ్ళు, వ్యవహారం ప్లస్ ఎక్కువ కాలం పాటు రాజకీయాల్లో ఉండటం వల్ల.
హ్మ్.
అలాగే చేయడం ద్వారా అవతలోడిని సన్నాసం చేయడం అనేటువంటిది ఈయన చేసుకొచ్చేటటువంటి ఒక తెలివైన ఎత్తుగడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైటెక్ సిటీకి సంబంధించిన ముందు కట్టేది, ముందు ఎవరు శంకుస్థాపన చేశారు, ఆ తర్వాత ఎవరు కట్టారు. ఎందుకంటే నేను నా వల్లనే మీరు అందరూ బతుకుతున్నారు, నా వల్లనే మీరు అందరూ అంతర్జాతీయంగా వాళ్ళు సాఫ్ట్వేర్ చేస్తున్నారు, వాళ్ళు ప్రపంచంలో 30% మంది తెలుగు వాళ్ళు ఉన్నారంటే నా వల్లనే ఉన్నారని ఆయన చెప్తూ ఉంటాడు.
హ్మ్.
అది అలవాటు అయిపోయింది. అది
ఒక అడిషనల్ క్వాలిఫికేషన్ ఏమన్నా కనిపిస్తోందా ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి? గతంలో 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేసిన, ఒక యూపీలో ఇప్పుడు పరిశ్రమలు వస్తున్నాయంటే కేంద్రం వాళ్ళ వెనకుంది, మోడీ సపోర్ట్ ఉందనే ఒక నమ్మకంతో వస్తున్నాయి అనేది అక్కడ. అలాగే ఇక్కడ కూడా ఆ క్వాలిఫికేషన్ నాకుందని బాబు గారు ఏమన్నా అనుకుంటున్నారా?
ఇప్పుడు అంటానే ఉంటారు కదా, నన్ను చూసిన పరిశ్రమలు వస్తున్నాయి అంటారు.
అంటే నా వెనక కేంద్రం ఉందని, నా వెనక మోడీ ఉన్నారు, నేను
అదేం చెప్పట్లేదు కదా, ఎప్పుడన్నా చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అది బీజేపీకి ఆ సర్టిఫికెట్ ఏమెవరు, బీజేపీని అట్లా పైకేం తీసుకురారు ఆయన.
హ్మ్.
నా వలన రాష్ట్రం బాగుపడుతుంది, అసలు ఇదే వేళ దేశంలో ఎవరైనా బాగుపడ్డారంటే నా వల్లనే అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ నా వెనకాల మోడీ ఉన్నందువల్లనే ఆయన ఏం చెప్పడు, మొహమాట పడాల్సిన పని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో కూడా జరిగేటటువంటి పని ఏంటంటే, ఇప్పుడు ఇండస్ట్రీస్ అని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కియానే ఉంది, కేంద్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందం అది కొరియాతో.
అవును. హ్మ్. అవును. అవును.
అందులో భాగంగా ఎక్కడ అనుకున్నప్పుడు ఈ ప్లేస్ అది మోడీ సర్కార్ సజెస్ట్ చేసింది ఇక్కడ పెట్టుకోమని చెప్పి.
హ్మ్. హ్మ్.
కానీ మోడీ ఇదైనా ఎప్పుడైనా చెప్పారా బేసిక్గా?
హ్మ్. అంటే పెట్టుబడిదారులు కూడా ఆ యాంగిల్.